లోక్సభలో సంఖ్యాబలం ఉన్నప్పటికి కూడా రాజ్యసభలో బీజేపీకి తగినంత బలం లేకపోవడంతో చాలా బిల్లుల విషయంలో ప్రాంతీయ పార్టీలను బుజ్జగించడం, ఒప్పించడం, మెప్పించడంతో బిల్లులను గట్టించుకో గట్టెక్కించుకోగలిగింది. కానీ కొన్ని బిల్లులు పెట్టడానికి కూడా ఇప్పటికే వెనకాడుతూ ఉంది. ఇప్పుడు రాజ్యసభ ఎన్నికల్లో bjp ఒక ఇరవై ఎనిమిది సీట్లు సాధించబోతుంది. దాని రాజ్యసభ ఎన్నికల్లో దా దాని బలం పెరగబోతుంది. మొత్తం యాభై ఆరు సీట్లు దేశవ్యాప్తంగా రాజ్యసభ ఎన్నికలు జరుగుతుంది. అందులో ఇరవై ఎనిమిది సీట్లు bjp దక్కించుకుంటుంది. అందులో యూపీలో జరిగే పది సీట్లలో ఏడు సీట్లు బీజేపీకి వస్తాయి. బీహార్, మహారాష్ట్రలో వైరిపక్షాలకు ఆరు, బీజేపీకి ఆరు వస్తాయి. మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో ఐదు ఐదు, కర్ణాటక, గుజరాత్లో నాలుగు నాలుగు, ఏపీ, ఒరిస్సా, తెలంగాణలో మూడు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, హర్యానాలో ఒక్కొక్కటిగా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అందులో హిమాచల్ ప్రదేశ్లో ఆల్రెడీ గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చేసింది. అందువల్ల కాంగ్రెస్కి వస్తుంది ఆ సీటు. అక్కడ నడ్డా ఖాళీ చేయాల్సి వస్తుంది. ఆ సీట్ని ప్రియాంక గాంధీకి కేటాయిస్తారని చెప్పి అనుకుంటున్నారు. నడ్డాని వేరే చోట అకామిడేట్ చేస్తారు. సో మొత్తం మీద ఇప్పటి వరకు తొంభై మూడు బీజేపీకి రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఎన్డీఏకి నూట పద్నాలుగు ఉన్నారు, ముప్పై కాంగ్రెస్కి ఉన్నాయి. ఇప్పుడు బీజేపీకి పెరగబోతున్నాయి, ఇరవై ఎనిమిది సీట్లు బీజేపీ కలవబోతున్నాయి. ఇక నుంచి ఏదైనా బిల్లులు సాధ్యం చేసుకోవాలంటే bjp ఈజీగా రాజ్యసభలో కూడా తను బిల్లుల్ని ఈజీగా నెగ్గించుకోగలుగుతుంది.